ఇటీవల కదిరిలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుల మతాలకు అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతుందని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు. వారికి నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కుల మతాల పేరుతో అడిగే అవసరం ఎప్పుడు రాదు, రాబోదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది ప్రజల కోసం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈ పార్టీకి చాలా అండగా ఉన్నారు. ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు దాదాపు 5,50,000 కోట్లు ఖర్చు పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, ఈరోజు మీరు చూడండి, రాజకీయాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల సభ అంటే రాజ్యసభ ఎంపీలుగా చేసిన పార్టీ, బీసీలకు 3 స్థానాలు ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. Are Krishnaiah గారు రాజ్యసభ ఎంపీగా ఇచ్చారు. అలాగే వెంకటరమణ గారికి రాజ్యసభ ఎంపీగా ఇచ్చారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి కూడా రాజ్యసభ మెంబర్గా ఇచ్చారు. 3 స్థానాలు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు బీసీలకు ఇచ్చారు. అలాగే రాయలసీమలో కర్నూలుకు బీసీ ఎంపీగా ఇచ్చారు. సత్యసాయి జిల్లా హిందూపూర్ పార్లమెంట్కి బీసీ అభ్యర్థికి ఇచ్చారు. అలాగే అనంతపూర్ బీసీ అభ్యర్థికి ఇచ్చారు. రాయలసీమలోనే ముగ్గురు బీసీలకు ఎంపీలు ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీకి కులం పేరు కానీ మతం పేరు కానీ చెప్పే ఓట్లు అడిగే అవసరం ఎప్పుడు రాదు, రాబోదు. ఎందుకు చెప్తున్నానంటే, మా అభ్యర్థులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలే మేము అభ్యర్థులు గెలిపిస్తాయి. ఆ సంక్షేమ పథకాలు మేము ప్రజల్లో తీసుకొని పోతున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి మేము చూసుకుంటున్నాం. అభివృద్ధి చూసి ఓటేయండి, సంక్షేమ పథకాలు సారే జగన్మోహన్ గారు అది చూసి మీరు ఓటేయని చెప్పేసి ప్రజల ముందుకు మేము పోతున్నాం. అంతే తప్ప కేవలం మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకు నమ్మే స్థితిలో అంటే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పెట్టిన పార్టీ. కుల మతంలో అతీతంగా, కులాల రాజకీయాలు అతీతంగా, కుల మతాలకు అతీతంగా పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తుంది, వెనకబడే వర్గాల గురించి ఆలోచిస్తుంది, ఎస్సీల గురించి, ఎస్టీల గురించి ఆలోచిస్తుంది. అలాంటి పార్టీ పైన మీరు ఇలాంటి బురద చల్లడం మంచి పద్ధతి కాదు. మరొక విషయం చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ముస్లింలకు మీరు బుజ్జగిస్తున్నారు. గత ఎన్నికల్లో మీ క్యాబినెట్లో ఒక ముస్లిం లేడు, మైనార్టీ శాఖ మంత్రి లేడు. కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఎక్కడ పోయినా కూడా ముస్లిం గురించి, ముస్లింలకు చాలా పెద్దపీట వేశాం, ముస్లింలకు రాజకీయంగా మేము, మీరు ఏమన్నా ఇంకొక మాట చెప్తున్నా, రాజకీయంగా ముస్లిం ఏం చెప్పేది మీరు చెప్పడం లేదు. ముస్లింలకు ఆర్థికంగా నేను పైకి తీసుకొస్తున్నాడు చెప్తున్నా చంద్రబాబు నాయుడు. ఏ విధంగా మీరు పైకి తీసుకొస్తారు అది చెప్పడం లేదు.
పార్లమెంట్ స్థానాలు మీరు ఒకటి ఇవ్వలేదు. ఎమ్మెల్యే స్థానాలు కూడా మీరు కేవలం 3 ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు 7 స్థానాలు ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్సీలు ఇవ్వడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా 2014 నుంచి నేను చూస్తున్నా, అప్పుడు 2014 ఒక ఎమ్మెల్యే స్థానం ఇచ్చారు, 2019లో 3 అసెంబ్లీ స్థానాలు ఇచ్చారు. అంతేగాని మా నాయకుడు 2014లో 4 ఇచ్చాడు, 2019లో 5 ఇచ్చాడు, 2024లో 7 స్థానాలు ఇచ్చారు. మీరే చూడండి సోదరులారా, ఆలోచించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఉన్న తేడా. మరొక విషయం, ఈరోజు మీరు మీ 6 ప్యాక్ సూపర్ 6 మేనిఫెస్టో అని చెప్పేసి విడుదల చేశారు. మీరేమన్నారు గతంలో? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అప్పుల పాలు చేశారు, ఈ రాష్ట్రం శ్రీలంక మాదిరిగా తయారవుతుంది అని చెప్పడం జరిగింది. నేను ఒకటే సందర్భంగా అడుగుతున్నాను, ఈరోజు మీరు సూపర్ 6 అని చెప్పేసి ఎన్నో వాగ్దానాలు గుచ్చారు. ఆ వాగ్దానాన్ని అమలయ్యే వాగ్దానాలేనా? ప్రజలే నవ్వుకుంటున్నారు, మేధావులు నవ్వుకుంటున్నారు. ఎందుకు నవ్వుకుంటున్నారు? ఇంత బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఈయన? ఎంత డబ్బు అవసరం? ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత మాకు అంతంత మాత్రమే రెవెన్యూ ఆదాయం ఉంది. ఇక్కడ చాలా మేధావులు చాలా ఆలోచించి చెప్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తారు చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు యుగాండా ఛాలెంజ్ చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఏ రాజకీయ పార్టీ అయినా అమలయ్యే హామీలే చెప్పాలి. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి అమలయ్యే హామీలు చెప్తున్నారు, పూర్తి నెరవేరుస్తున్నారు. అంతేగాని మీలాగా అబద్ధాల మేనిఫెస్టో తయారు చేసి ఈరోజు మీరు భారతీయ జనతా పార్టీ నాయకులు మీరు ఏమంటున్నారు? ఈ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు ఒకటే కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధుల వరకే, నిధులు తర్వాత పథకాల వరకే మాకు సంబంధం, ఈ మేనిఫెస్టో మాకు సంబంధం లేదు, హామీలు నెరవేర్చని పథకాలు ఇవే, మేము దీంట్లో భాగస్వాములు కాము, ఏమైనా జవాబుదారు ఉంటే తెలుగుదేశం పార్టీ చెప్పుకోవాలని చెప్పేసి వాళ్ళు కారాగట్టిగా భారతీయ జనతా పార్టీ మీ కూటమి అభ్యర్థులు చెప్తున్నారంటే వాళ్ళు కూడా మీ పైన నమ్మకం లేదంటే మీరు ప్రజలకు ఇచ్చిన ప్రజలు మీకు ఏ విధంగా నమ్ముతారు? మీ కూటమి భాగస్వాములే మీకు నమ్మడం లేదు, ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? మీకు నమ్మరు. మరొక విషయం చెప్తున్నా, ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాలకు అన్ని మతాలకు సమానంగా చూస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరికి కూడా వేరే విధంగా అవకాశం ఇవ్వకుండా ప్రజల కోసం మంచి పనులు ప్రవేశపెడుతున్నారు, మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మీరు చూస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ గురించి మీరు ఎన్నో మాటలు మాట్లాడారు. వాలంటీర్ వ్యవస్థ పనికిరాని వ్యవస్థ. ఈ వ్యవస్థ మగవాళ్ళు లేనప్పుడు ఇంట్లో వీళ్ళు పోతారు, ఆడవాళ్ళతో ఏదేదో మాట్లాడతారని చెప్పేసి మీరే స్వయంగా ఎన్నో బహిరంగ సభలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు పింఛన్ల గురించి వాలంటీర్ వ్యవస్థ ఇవ్వకూడదు అని చెప్పేసి కోర్టులో మీరు ఒక ఫైల్ ఫిల్ చేసి తర్వాత ఎన్నికల కమిషనర్ గారికి కూడా మీరు పిటిషన్ పెట్టి వాళ్ళ ద్వారా పింఛన్ గురించి చెప్పేసి మీరు పక్కన వాళ్ళకు తొలగించడం జరిగింది. ఈరోజు ఎంత బాధపడుతున్నారు, 2 మాసాల నుంచి పింఛన్లు తీసుకుంటే వికలాంగులు, వితంతులు, వృద్ధులు వాళ్ళు ఒకటే మీకు శాపం చూస్తున్నారు వాళ్ళు. ఈ చంద్రబాబు నాయుడు చేసిన వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా మాకు ప్రతిరోజు 1వ తారీఖు వచ్చిన తర్వాత 6 గంటలకే తలుపు తట్టి మరీ పింఛన్ ఇచ్చి పోయేవాళ్ళు. అలాంటి వ్యవస్థ కింద తప్పు పడుతున్నారు. ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన, మేము అధికారంలో వస్తే వాలంటీర్ వ్యవస్థకి 10,000 జీతాలు ఇస్తాం, అది మంచి వ్యవస్థ అని చెప్పేసి అంటున్నాడు. ఒక పక్క మీరే అంటారు ఈ వ్యవస్థ బాగలేదు, మరి చూస్తే మీరే ఏమంటారు ఈ వ్యవస్థ మంచిది, మేము 10,000 రూపాయలు ఈ వాలంటీర్ వ్యవస్థ మీరు అధికారం వచ్చేది కల్లా. ఈరోజు ఒకటి చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కులం పేరుతో మతం పేరుతో ఓట్లు అడిగే అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలే మేము ప్రజలు తీసుకొని పోతాం. ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలే మా అభ్యర్థులు గెలిపిస్తాం, అభ్యర్థులు గెలిపిస్తారు ప్రజలు. ప్రజల పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. మా పొత్తు ప్రజలతోనే పొత్తు, రాజకీయ పార్టీతో మాకు పొత్తు లేదు. 2014లో మాకు ప్రజలతోనే పొత్తు, 2019లో కూడా ప్రజలతోనే పొత్తు, 2024 కూడా ప్రజలతో మాకు సంబంధాలు ఉండే, ప్రజలతో మేము పొత్తు పెట్టుకున్నాం. మీరు చూశారు, 2014 నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదు. ఈ ఇది రుణమాఫీ ఏం చేశాడు ఈయన? 100% ఇస్తానని చెప్పి 10% ఇచ్చాడు. అలాగే డ్వాక్రా మహిళలు ఏం చెప్పాడు ఈయన? సున్నా లేని వడ్డీలు ఇస్తా, వాళ్ళ అప్పులన్నీ మాఫీ చేస్తాను, అది చేయలేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఎంతమందికి వృత్తి ఇచ్చాడు ఈయన? ఇవ్వలేదు. అలాగే జాబు రావాలంటే బాబు రావాలి, ఎంతమందికి జాబు ఇచ్చాడు ఈయన? ఇవ్వలేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని నేను విషయాలు ఈ సందర్భంగా తెలియజేయాలనుకున్నాను. ఆర్టీసీకి ప్రభుత్వం విలీనం చేసి మా గౌరవ ముఖ్యమంత్రి కాదా? 2000 జనాభాకు ఒక సచివాలయం ఏర్పాటు చేసి మా గౌరవ ముఖ్యమంత్రి కాదా? అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో బ్యాంక్ ద్వారా ప్రతి నెల జీతాలు వేస్తా ఉండేది మా గౌరవ ముఖ్యమంత్రి కాదా? ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఈరోజు ఇల్లు ఇస్తున్నాడు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు కాదా? ఇన్ని పథకాలు ప్రవేశపెట్టి ఇన్ని మంచి పనులు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ భగవంతుడి దయ మా పైన ఉన్నంత వరకు, ప్రజల ఆశీస్సుల దీవెనలు మాకు ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ఓడించలేరు. ప్రజా మద్దతు మాకు ఉంది. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు నమ్ముకొని ఎన్నికలు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మతం పేరుతో కానీ కులం పేరుతో కానీ ఓట్లు అడిగే అవసరం రాదు, రాబోదు. మా నాయకుడి పేరు మేము చెప్పుకొని ఓట్లు అడుగుతాం. మా సంక్షేమ పథకాలు, మా అభివృద్ధి చూసి మాకు ఓటండి అని చెప్తామే కానీ కుల మతాల రాజకీయాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చోటు లేని చెప్పేసి ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. జై జగన్.